Hi, welcome back to Ramappa academy YouTube channel. నిరుద్యోగులకి శుభవార్త. ఎవరైతే డిగ్రీ చేస్తున్నారో, ఇప్పుడు ప్రస్తుతం డిగ్రీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఎస్ఎస్సి జీడీ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాన్ని సాధించాలనేటువంటి నిరుద్యోగులకి జనవరిలోనే మీరు ఉద్యోగం సాధించడానికి అవకాశాలు ఎక్కువ కల్పించడం జరుగుతూ ఉంది. మరి నేను 40,000 ఉద్యోగాలు ఇస్తారని గతంలో ఒక వీడియో చేస్తే, ఆగస్టు 27వ తేదీ రోజున నోటిఫికేషన్, 40,000 పైగా పై చిలుకు ఉద్యోగాలు విడుదల చేస్తారు కేంద్ర ప్రభుత్వం అని చెప్తే అందరూ హాస్యాస్పదమని కింద కామెంట్ రూపకంగా ఏమైంది 27వ తారీఖు రాలేదా అన్నారు. 40,000 ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి అని అడిగింది. ఇప్పుడు చెప్తున్నా, 40,000 ఉద్యోగాలకి రెక్టిఫైడ్ చేస్తూ సెప్టెంబర్ 5వ తేదీన నోటిఫికేషన్ని 39,481 ఉద్యోగాలని విడుదల చేయడం జరిగింది. మరి అప్లికేషన్ డేట్ కూడా ఆల్రెడీ ఈ రోజు నుండే ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకి అక్టోబర్ 14వ తేదీ వరకు, సెప్టెంబర్ 5 నుండి అక్టోబర్ 14వ తేదీ వరకు మీకు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏమైనా మీకు సిగ్నేచర్ మిస్టేక్ కావచ్చు, ఫోటో మిస్టేక్ కావచ్చు, ఇంకేమైనా వెరిఫికేషన్ మిస్టేక్ కావచ్చు, ఇలాంటి వాటిని సరిచూసుకోవడానికి నవంబర్ 5వ తేదీ నుండి 7వ తేదీ వరకు కూడా మీ ఏమైనా తప్పులు దొర్లితే, మీరు అప్లై చేసేటప్పుడు తప్పులు దొర్లితే సెట్ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఎస్ఎస్సి బోర్డు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎస్సిలో మనకి హైట్ వచ్చేసి పురుషులకైతే 170 సెంటీమీటర్లు ఉన్నటువంటి పురుషులు, ఎవరైతే ఎస్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు 162 హైటు కొన్ని ఉద్యోగాలకి, అదేవిధంగా గర్ల్స్కి అయితే 157.5 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి స్త్రీలు లేదా మహిళలు లేదా యువతిలకి ఈ అవకాశాన్ని కల్పించడం జరుగుతూ ఉంది. ఏజ్ విషయానికి వస్తే 18 సంవత్సరాల నుండి 23 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగానికి అర్హులు. ఎవరైతే బీసీ కులస్తులు, ఓబీసీ కులస్తులు ఉంటారో, ఓబీసీ సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళకు 18 నుండి 26 సంవత్సరాల వయసు ఉంటుంది. ఎవరైతే ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఉన్నట్టు ఉంటారో దేశంలో ఎవరైనా కూడా వాళ్ళందరూ కూడా మనకి 18 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళందరూ కూడా దీనికి అర్హులు. మరి కట్ ఆఫ్ డేట్ వచ్చేసి జూలై 1వ తేదీ వరకు ఈ వయసును పరిగణలోకి చేస్తారు, 2024 జూలై 1వ తేదీ వరకు. అదేవిధంగా విద్యార్హత 10వ తరగతి లేదా తత్సమానమైనటువంటి మెట్రికులేషన్ పాస్ అయినటువంటి విద్యార్థులందరూ, నిరుద్యోగులందరూ కూడా దీనికి ఎలిజిబిలిటీ. అదేవిధంగా దీనికి physical test and written test రూపకంగా SSC board CRPF, CISF, BSF, అదేవిధంగా ఎస్ఎస్బి ఉద్యోగాలని విడుదల చేయడం జరుగుతూ ఉంది, విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క కానిస్టేబుల్ ఉద్యోగాన్ని సాధిద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ ముఖ్య గమనిక, Ramappa coaching centre మీ వెంబడి ఉంటుంది. మీకు అవసరమైతే ఫ్రీ కోచింగ్ విత్ షరతులు వర్తిస్తాయి అనేటువంటి బ్యాచ్ను కూడా, స్పెషల్ ఇంటెన్సివ్ కేర్ బ్యాచ్ను కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫిజికల్ ఫిట్నెస్ ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు, ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు థియరిటికల్ క్లాసెస్, డైలీ ఎగ్జామ్స్. దీంట్లో ఆప్టిట్యూడ్, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ 20 bits వస్తాయి, 40 మార్కులు ఉంటాయి. అదేవిధంగా రీజనింగ్, మానసిక సామర్థ్య పరీక్ష, మెంటల్ అబిలిటీ 20 బిట్స్ వస్తాయి, 40 మార్క్స్ ఉంటాయి. ఇంగ్లీష్ కూడా 20 బిట్స్ వస్తాయి, 40 మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా general awareness, general studies, current affairs వీటికి సంబంధించి 20 బిట్స్ వస్తాయి, మనకు వచ్చేసి 40 మార్క్స్ ఉంటాయి. ఫస్ట్ మొట్టమొదటిసారిగా జనవరిలో మనకి ఎగ్జామ్ హాల్ టికెట్స్ ఇష్యూ అవుతాయి. జనవరి 15 నుండి ఫిబ్రవరి 15 వరకు సౌత్లో మనకి ఎగ్జామ్స్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఎవరైతే దాదాపుగా 100 మార్కుల ఎబో, 160 మార్కులకి ఎవరికైతే 100 మార్కుల ఎబో వస్తాయో వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణత శాతాన్ని సాధించిన వాళ్ళు అవుతారు. వాళ్ళు అడిగేటువంటి క్వశ్చన్స్ కూడా మీకు దాదాపుగా ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, డిగ్రీ చేస్తున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఈజీగా కొన్ని లాజికల్ స్కిల్స్ కనుక నేర్చుకున్నట్లయితే, communication skills and reasoning, logical skills కనుక నేర్చుకున్నట్లయితే జాబును, ఎస్ఎస్సి జాబ్ను సాధించడం చాలా ఈజీ. అదేవిధంగా నిరుద్యోగులకి ఒక మంచి అవకాశం ఏంటంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. కానీ చాలామంది ఇప్పుడు నేను చూస్తున్న ఆల్రెడీ 2023 ఎస్ఎస్సి నోటిఫికేషన్కి ఎవరైతే క్వాలిఫైడ్ అయ్యారో ఫిజికల్ టెస్ట్లో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఇప్పుడు now present ఉన్నటువంటి సిచ్యువేషన్లో. ఇప్పుడు కూడా now present కూడా ఎస్ఎస్సి జీడీకి ఫిజికల్కి 150 మంది విద్యార్థులు గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఎగ్జామ్ మళ్ళీ మీకు ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ ఎవరైతే ఫిజికల్ రిటన్ టెస్ట్లో క్వాలిఫైడ్ అవుతారో, ఫిజికల్ టెస్ట్కి అర్హులు అవుతారో మళ్ళీ వాళ్ళకి ఆగస్టులో ఎగ్జామ్ అనేది ఏర్పాటు చేస్తారు, ఫిజికల్ టెస్ట్. ఈ ప్రక్రియ ఈ విధంగా కొనసాగుతున్నటువంటి ప్రక్రియలో భాగంగా మార్పులు చేర్పులు అనేటువంటి పెట్టడం జరిగింది. ఆ మార్పులు చేర్పులు ఏంటంటే ఏ రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మిగతా రాష్ట్రాలలో గతంలో అయితే మనకు 20% ఉంది. ఈసారి దాన్ని 10%ని ఏ లోకల్, నాన్ లోకల్గా డివైడింగ్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని విద్యార్థులు గమనించగలరు. మీకు న్యూ బ్యాచెస్ ఎవ్రీ మండే రోజు రామప్ప కోచింగ్ సెంటర్లో ప్రారంభమవుతున్నాయి. At the same time physical ఫిట్నెస్కి కమల్ and Sushil and Revanth అనేటువంటి physical faculties, theoretical faculties, state top most faculty, aptitude faculties, arithmetic and reasoning వచ్చేసి రోహిత్ అండ్ సంతోష్ ఫ్యాకల్టీలచే బోధించబడుతుంది. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ వచ్చేసి కోటేశ్వరరావు సార్, కరీంరాజ్ సార్, అదేవిధంగా పాలిటీ ప్రవీణ్ సార్తోని బోధించడం జరుగుతూ ఉంది. At the same time English state fame Vani మేడంతే bike by 20కి 20 మార్కులు ఏ విధంగా రావచ్చు అనే దాని మీద ఆల్రెడీ ఇంతకుముందు గత పోటీ పరీక్షలలో మనం కోచింగ్ ఇచ్చినప్పుడు ఆ మార్క్స్ కూడా మన ఫ్యాకల్టీస్, బోధించినటువంటి ఫ్యాకల్టీస్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది, విద్యార్థులు చెప్పడం జరుగుతూ ఉంది. రిజల్ట్లో కూడా పోయినసారి 400 మెంబర్స్ కోచింగ్ తీసుకుంటే దాదాపుగా 280 మెంబర్స్ క్వాలిఫై కావడం రామప్ప కోచింగ్ సెంటర్ శుభసూచకం. ఈ విషయాన్ని నిరుద్యోగులు గమనించండి. Welcome to Ramappa Academy. Thank you one and all.